Good morning, sir. Very happy morning, Shabira. I will ask you some uh, Telugu sentences uh, according to 12 tenses uh, with uh, different types of uh, web forms also. Okay, can you translate? Yes, I can. ఓకే నువ్వు ప్రతిరోజు డబ్బులు ఎలా అడుగుతావు హౌ డు యూ ఆస్క్ మనీ డైలీ నువ్వు నిన్న ఎలా తీసుకొచ్చావు హౌ డీడ్ యూ బ్రింగ్ వెజిటేబుల్స్ ఎస్టర్డే నువ్వు రేపు క్లాస్ కి ఎలా వస్తావు హౌ విల్ యు కమ్ క్లాస్ టుమారో నువ్వు ఇప్పుడు కాఫీ ఎలా తాగుతూ ఉన్నావు హౌ ఆర్ యు డ్రింకింగ్ కాఫీ నవ్ నున్న ఈ సమయంలో ఎలా నూడిల్స్ తింటూ ఉన్నావు హౌ ఆర్ ఈటింగ్ నూడిల్స్ ఎస్టర్డే దిస్ టైం రేపు ఈ సమయంలో ఎలా పడిపోతూ ఉంటావు హౌ విల్ యు బి ఫాలింగ్ టుమారో ఎట్ దిస్ టైం ఇప్పుడే అక్కడికి ఎలా వెళ్ళావు హౌ హౌ హావ్ యు గోన్ దే జస్ట్ నౌ నువ్వు అప్పటికే ఎలా వెళ్ళినావు హౌ హాడ్ యు హియర్డ్ ఆల్్రెడీ నో నో రేపటికి అలా అలా పంపని చేసి ఉంటావు హౌ హౌ విల్ యు హావ్ ఇష్యూడ్ బై టుమారో నువ్వు రెండు రోజులు ఎలా ఎగురుతూ ఉన్నావు హౌ హావ్ యు బీన్ నువ్వు అప్పటికే ఎలా పుస్తకాలు ఉంచుతూ ఉన్నావు హౌన్ దెన్ హ్యాడ్ యూ బీన్ కీపింగ్ బుక్స్ ఫర్ టూ డేస్ ఎప్పటికల్లామారో హౌ విల్ యూ హ్యావ్ బీన్ లీవింగ్ విజయవాడ ఫర్ టూ డేస్ యూ సార్